హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? నేను మీ పృథ్వీ. ఈరోజు మీకోసం ఇంకో మంచి టాపిక్ తీసుకొచ్చాను. అదేంటంటే Aliens. Aliens గురించి మన అందరికీ తెలుసు. Aliens అంటే గ్రహాంతరవాసులు, అంటే భూమి మీద ఉన్న మనుషులు కాకుండా వేరే జీవులు అనమాట. వేరే గ్రహం మీద ఉన్న జీవులు, వాటిని Aliens అంటారు. గ్రహాంతరవాసులు కూడా పిలుస్తారు. గ్రహాంతరవాసులు అనేసరికి మనం ఊహించుకుంటాం గ్రీన్ కలర్లో కానీ గ్రే కలర్లో కానివ్వండి, పెద్ద తలకాయలు, పెద్ద పెద్ద చేతులు అలా ఊహించుకుంటాం. కానీ Aliens అనేవి స్మాల్ బ్యాక్టీరియా నుంచి అడ్వాన్స్డ్ సివిలైజేషన్స్ వరకు ఏదైనా Aliens అవ్వచ్చు. చిన్న చిన్న బ్యాక్టీరియా కూడా Aliens కిందకు వస్తాయి. అవి గ్రహాల మీద ఉండొచ్చు, ఆస్ట్రాయిడ్స్ మీద కూడా ఉండొచ్చు. మన భూమి మీదకి వచ్చే ఆస్ట్రాయిడ్స్ నుంచి స్పేస్ తిరిగే ఆస్ట్రాయిడ్స్ కూడా బ్యాక్టీరియా లాంటివి ఉండే అవకాశం లేకపోలేదు అంటున్నారు. సో మన నోన్ యూనివర్స్లో టూ హండ్రెడ్ బిలియన్ గెలాక్సీస్ ఉన్నాయి. అంటే ఒక్కో గెలాక్సీలోనూ కొన్ని బిలియన్ స్టార్స్, వాటికి బిలియన్ బిలియన్స్ ఆఫ్ ప్లానెట్స్ ఉండొచ్చు. సో మనకి ఏలియన్ అనేది హండ్రెడ్ ఎర్త్ లైక్ ప్లానెట్స్ ఉండే అవకాశం ఉంది, కనీసం హండ్రెడ్ ఎర్త్ లైక్ ప్లానెట్స్ ఉండే అవకాశం ఉందని సైంటిస్టులు అంటున్నారు. సో Aliens ఉండే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఈ నోన్ యూనివర్స్లో. కాకపోతే అవి మనకన్నా చాలా దూరంగా ఉండొచ్చు, వెతకడానికి మనం వాటిని కాంటాక్ట్ చేయడానికి టైం పట్టొచ్చు. సో మనం ఫిక్షన్ గురించి మాట్లాడుకోవాలి. చాలా ఫిక్షన్ డెవలప్ అయింది మనకి Aliens మీద. ముఖ్యంగా హాలీవుడ్లో చాలా సినిమాలు వచ్చాయి Aliens మీద. అంతేకాకుండా సిక్స్టీన్త్ సెంచరీ, సెవెంటీన్త్ సెంచరీ నుంచే Aliens గురించిన ప్రస్తావన ఉంది ఫిక్షన్లో. For example War of the Worlds అని ఒక ఒక ఫేమస్ నవల్ ఉంది. హెచ్జి వెల్స్ అని ఆయన రాశారు. ఇది వేరే Aliens మన గ్రహాన్ని ఇన్వైట్ చేస్తే, మన ఎర్త్ని ఇన్వైట్ చేస్తే ఎలా ఉంటుంది అనే కాన్సెప్ట్ మీద రాసిన నవల్. అంటే మన సిక్స్టీన్త్ సెంచరీ, సెవెంటీన్త్ సెంచరీస్లోనే మనకి Aliens గురించి ప్రస్తావన ఉందని మనం అనుకోవచ్చు. అంతేకాకుండా మనందరికీ ఇష్టమైన సూపర్ మ్యాన్ కామిక్స్ ఉన్నాయి కదా, అందులో సూపర్ మ్యాన్ కూడా ఒక ఏలియన్, క్రిప్టాన్ అనే గ్రహం నుంచి వస్తాడు. అందుకే అతనికి అన్ని సూపర్ పవర్స్ ఎర్త్ మీద సూపర్ స్ట్రెంగ్త్ ఉంటాయి. సో ఫిక్షన్ అనేది కూడా చాలా డెవలప్ అయింది Aliens మీద. అంతేకాకుండా మన ఇంట్రెస్ట్ని కూడా పెంచుతూ వచ్చింది. సో మనం ఇప్పుడు UFO sightings గురించి మాట్లాడుకోవాలి. కొన్ని వేల మంది మేము యూఎఫ్ఓస్ చూసాం, రకరకాల ఆబ్జెక్ట్స్ని ఆకాశంలో ఎగురుతుండడం చూసాం, రకరకాల లైట్స్ చూసాం అంటూ అవి యూఎఫ్ఓసే అంటూ చాలా మంది ప్రకటించారు. కానీ ఇందులో ఎంతమంది నిజం చెప్తున్నారు, ఎంతమంది హోక్స్ అనేది మనం ఆలోచించుకోవాలి. మామూలు జనాలే కాకుండా ఆస్ట్రోనాట్స్, ఫైటర్ పైలట్స్ కూడా మేము యూఎఫ్ఓస్ చూసాం అంటున్నారు. కాబట్టి మనం ఇది అంత తేలిగ్గా తీసుకునే విషయం కాదు. అంతేకాదు అబ్డక్షన్స్ అండ్ ఎక్స్పెరిమెంట్స్, చాలా మంది మమ్మల్ని Aliens ఎత్తుకుపోయారు, మా మీద ఎక్స్పెరిమెంట్స్ చేశారనే ప్రకటనలు కూడా చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ క్రాప్ సర్కిల్స్, క్రాప్స్లో సర్కిల్స్ లాగా ఆ క్రాప్స్ని కట్ చేసి కొన్ని సర్కిల్స్ లాగా కొన్ని షేప్స్ లాగా తీసుకొచ్చారు. ఇవన్నీ హోక్స్ అని తర్వాత ప్రూవ్ అయినా కానీ చాలా కాలం వీటి మీద ఇంట్రెస్ట్ అయితే నడిచింది జనాలకి, Aliens గురించిన ఇంట్రెస్ట్. నెక్స్ట్ సెర్చ్, మన ఎలా మన రకరకాల గ్రహాలను సెర్చ్ చేస్తూ పోయాం Aliens లైఫ్, Alien life కోసం, Aliens కోసం. అలా చూస్తున్నప్పుడు రెండు ఎర్త్ లైక్ ప్లానెట్స్ కనబడ్డాయి మనకి. చాలా దూరంలో ఉన్నాయి, ఫార్టీ లైట్ ఇయర్స్ దూరంలో ఉన్నాయి. అందులో ఒకటి T O I seven fifteen b, Gliese twelve b ఇలాంటి కొన్ని ఏలియన్ గ్రహాల్లో ఉండొచ్చని మనం భావిస్తున్నాం.
అంతేకాకుండా వీటి సర్ఫేస్ మీద లిక్విడ్ వాటర్ ఉంటుందని కూడా భావిస్తున్నారు. సో ఈ సెర్చ్ని ముమ్మరం చేయడానికి SETI అనే ఒక N G O, non government organisation form అయింది. Search for extraterrestrial intelligence. ఇది ఏం చేస్తుందంటే రేడియో వేవ్స్ని, రకరకాల టెలిస్కోప్స్ని యూజ్ చేసి వేరే గ్రహాల నుంచి Aliens ఏమైనా సిగ్నల్స్ పంపుతున్నాయా లేదా అనేది మనం చెక్ చేస్తూ ఉంటుంది. సో SETI అనేది ఒక వెరీ ఫేమస్ ఆర్గనైజేషన్ అనమాట Alien life గుర్తించడంలో. సో Aliens ఉన్నాయా లేదా అనేది మనం ఆలోచించడానికి ఇంకో రెండు ఆశ్చర్యకరమైన విషయాలు ఏంటంటే Nazca lines. Four hundred B C నుంచి టూ హండ్రెడ్ బీసీలో ఈ నాజ్కా లైన్స్ అనేవి ఫామ్ అయ్యాయి. స్క్రీన్ మీద చూస్తే మీకు కనబడుతుంది పిరమిడ్స్, నాజ్కా లైన్స్ కనబడతాయి. నాజ్కా లైన్స్లో ఏంటంటే రకరకాల షేప్స్, స్పైడర్, మంకీ ఇలాంటి రకరకాల షేప్స్లో గీతలు గీయబడ్డాయి. ఇవన్నీ ఏరోప్లేన్ ఎక్కి చూస్తే తప్ప కనబడవు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక ప్యారెట్ కనబడుతుంది కదా స్క్రీన్ మీద, ఇది ఒక నాజ్కా లైన్. ఇక్కడ స్పైడర్ కనబడుతుంది కదా, ఇది ఒక నాజ్కా లైన్. ఇలాంటి కొన్ని సెవెన్ హండ్రెడ్ పైగా నాజ్కా లైన్స్ ఉన్నాయని గుర్తించారు. ఇవన్నీ మనం ఏరోప్లేన్ ఎక్కి చూస్తే కానీ కనబడవు. అలాంటివి ఈ లైన్స్ ని four hundred B C, two hundred బీసీలోనే ఎలా గీశారన్నది ఒక ఆశ్చర్యకరమైన విషయం. ఇది Aliens సహకారంతో చేశారనేది చాలా మంది చెప్తూ ఉంటారు. సో Aliens గురించి డిస్కషన్లో నాజ్కా లైన్స్ కూడా పాత్ర ఉంది. అలాగే మన pyramids pyramids two thousand six hundred B C నుంచి పిరమిడ్స్లో కట్టడ కట్టడాలు మొదలయ్యాయి. కేవలం ఈజిప్ట్లోనే కాకుండా ఇటలీ, స్పెయిన్, మెక్సికో లాంటి దేశాల్లో కూడా మనకి పిరమిడ్స్ కనబడుతున్నాయి. స్క్రీన్ మీద కనబడుతుంది అవే పిరమిడ్స్. సో ఈ పిరమిడ్స్ కట్టాలన్నా కూడా ఈ రోజుకి కూడా చాలా కష్టం, అంత సాఫిస్టికేటెడ్ ఇంజనీరింగ్ ఉంది దాని వెనకాల. సో ఇవి కట్టడానికి కూడా Aliens వచ్చి హెల్ప్ చేసే మనుషులకి అని పిరమిడ్స్ కట్టడానికి చాలా మంది వాదిస్తారు. సో ఎవరి వాదన ఎలా ఉన్నా తొందరలోనే మనకు తెలిసిపోతుంది Aliens అనేవి ఉన్నాయా లేదని. ఎందుకంటే మన స్పేస్ రీసెర్చ్ అనేది చాలా ముమ్మరం చేశారు. మార్స్ మీద కూడా మనం రోబోట్స్ని పంపాం. సో సోలార్ సిస్టమ్ దాటి కూడా కొన్ని శాటిలైట్స్ బయటకు వెళ్ళాయి. సో ఫ్యూచర్లో తొందరలోనే వేరే Aliens ఎక్కడైనా ఉన్నాయా లేదా అనేది మనం కనిపెట్టబోతున్నాం. ఆ రోజు తొందరలో రావాలని కోరుకుంటున్నాం. సో ఫ్రెండ్స్, అది ఈరోజు టాపిక్. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. బ్రీఫ్గా చెప్పాను. ఏమైనా మిస్టేక్స్ ఉన్నా లేకపోతే మీకు ఏమైనా తెలిసిన పాయింట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో డిస్కస్ చేయండి. నేను రియాక్ట్ అవుతాను, రెక్టిఫై చేసుకుంటాను. అలాగే మీకు ఏదైనా వీడియోస్ కావాలన్నా కూడా నన్ను అడగండి, నేను రీసెర్చ్ చేసి డెవలప్ చేస్తాను. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ అడిగారు, వీడియోస్ చేసాం, వాళ్ళు హ్యాపీ ఫీల్ అయ్యారు. So think with Prudhvi అందరిని ఎంకరేజ్ చేయడానికి please like, share and subscribe. Thank you. ఉంటాను మీ పృథ్వీ. బాయ్.